జీవితం లైఫ్ పర్పస్ ఎప్పుడు అర్థమవుతుందో చెప్పనా? కలవరం, ఇబ్బంది, చదువులు, ఉద్యోగాలు, సంసారం, భర్త, భార్య, స్నేహితులు, ఎన్నుపోట్లు, లంచాలు, దొంగతనాలు, ఇంత కలవరం మధ్య నీ లైఫ్ పర్పస్ ఏంటో నీకు సరిగ్గా అర్థం కాకపోతే ఈ సమస్యకి, ఏదో సమస్యకు నువ్వు కలవరం చెంది, ఈ కలవరం చెంది ఏం చేస్తావు చెప్పనా? పోతే బంగాళాఖాతంలో దూకేస్తావు. ఆ కలవరం తట్టుకోలేక ఫ్యాన్కైనా ఉరేసేసుకుంటావు. ఆ కలవరం తట్టుకోలేక సీమల ముందైనా తాగేస్తావు. ఆ కలవరం తట్టుకోలేక నువ్వు పెట్రోల్ వేసుకుని ఆ కసి సరిపోక ఇంకొకటి మీద వేసేస్తావు. నువ్వు ఆ కలవరం తట్టుకోలేక గ్యాస్ వెలిగించుకుని చచ్చిపోతావు. కలవరం, కలవరం అంటే మన లైఫ్లో వస్తున్న పరిస్థితులు మనం ఎలా డీల్ చేయాలో మనకు తెలియక మనం ఏమో కకావికలం అయిపోయి చివరికి మా ప్రార్థన దేవుడు కూడా వింటలేదు, చివరికి మా ప్రార్థన దేవుడు కూడా అర్థం చేసుకోవట్లేదు, చివరికి మా సంసారాన్ని దేవుడు కూడా అర్థం ఇంత దేవుడి కోసం మేము ఇంత ఇలా ఉంటే, ఇంత ఉపవాసాలు చేస్తుంటే ఇక దేవుడు మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు, ఇంకెందుకు మా జీవితం అని చెప్పి కలవరపడిపోయి, ఇసుకుపోయి, యాసారిపోయి ఈ సమస్య తట్టుకోలేక నువ్వేం చేస్తావు తెలుసా? ఏ మెట్టో గొట్టో చెప్పండి, లేదా లారీయో ట్రైనో చెప్పండి, ఆప్షన్లు ఏమున్నాయో, గాలి బిగించేసుకోవడమో చెప్పండి, ఏదో ఒకటి ఎతికేస్తావు. ఎందుకు చెప్పినా నీకు టెన్షన్లు ఫేస్ చేయడం రాలేదు. ఎందుకంటే నువ్వు ఒక మైండ్ సెట్లో ఉన్నావు, నువ్వు అనుకున్నట్టు జరగట్లేదు. నువ్వు అనుకున్నట్టు జరగకపోయేసరికి నీకు టెన్షన్ స్టార్ట్ అయిపోద్ది, బీపీ ఎక్కువైపోద్ది, హెల్త్ డిస్టర్బెన్స్ అయిపోద్ది. ఈ టెన్షన్ నువ్వేం చేస్తావంటే దేవుడిని అపార్థం చేసేసుకో. అందుకే అలాంటి టైంలో శిష్యులకి దేవుడు చేస్తున్న గొప్ప కార్యం ఏంటంటే, ఆయన చెప్తున్నాడు చూడండి 20 వచనంలో, నేను నా తండ్రి యందును మీరు నా యందును, ఆ దినమున మీరు ఎరుగుదురు, నా ఆజ్ఞను అంగీకరించి నన్ను గైకొని వాడే నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. ఇదేంటి మళ్ళీ కొత్త సబ్జెక్టు? కలవరం వచ్చి టెన్షన్ అయిపోతుంటే ఈయన వచ్చి అంటున్నాడట, ప్రేమిస్తున్నారా నన్ను లేదా చెప్పండి ముందు అన్నాడు. మీకు ఎలా ఉంటదండి? ఇప్పుడు నన్ను నమ్ముకుని మీరు వచ్చారండి, ఇదిగో జాగ్రత్తగా ఉండండి ఇంక వెళ్తున్నాను అన్నాను అనుకోండి. అది కదన్యా, ఎప్పుడు వస్తావు, ఎక్కడికి వెళ్తున్నావు, మాకేం చెప్పా చేయకుండా పోతున్నావు, మళ్ళీ నువ్వు వస్తావా రావా గ్యారంటీ కూడా లేదంటే అదంతా కాదు కానీ ప్రేమిస్తున్నావరే నన్ను అని అన్నాను అనుకోండి, ఏమంటాడు? ఎందుకు అరిసేసి ఉంటుంది అన్నయ్యని అనుకుంటారా అనుకోరా? నేను అడుగుతున్నాను, ఆయన చెప్పే నేను అడుగుతున్నాను. అస్సలు మీరు చూడండి, యేసుప్రభు మాటలు సువార్త చదువుతున్నప్పుడు ఎందుకు కన్ఫ్యూజ్గా అనిపిస్తాయి చెప్పనా? ఆయన స్టాండింగ్ ఏంటో మనకు అర్థం కాకపోతే ఆయన మాటలు తిక్కలు తిక్కలుగా ఉంటాయండి. మళ్ళీ చెప్తాను, సువార్త చదువుతున్నప్పుడు ఏటి ఏదో మాట్లాడతాడు, ఏటి ఏం అర్థమైనటువంటిది ఏం అర్థమవుదు. ఎందుకనుకున్నారు? ఆయన మైండ్ మనం అర్థం చేసుకోలేకపోతున్నాం, ఆయన ఏ స్టాండింగ్ లో మాట్లాడుతున్నా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. మన పరిస్థితుల్లోంచి చదువుతున్నాం కనుకే ఆ సువార్తలు, ఆ పత్రికలు, ఆ పాత్ర పని చదువుతున్నప్పుడు మనకి తిక్కలు తిక్కలుగా ఉంటుంది. దేవుడు మాటలు ఇదండి, సందర్భం లేకుండా మాట్లాడతాడు, ఇది మాట ఎందుకు అన్నాడు, మనకేం అర్థమవుదు. అందుకే శిష్యులు కూడా చెప్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి 25 వచనం నుంచి ఏమంటున్నాడు చూడండి. నేను నేను మీ యొద్ద ఉండగానే ఆదరణకర్త అనగా తండ్రి నా నామమును పంపబో ఆదరణకర్త. ఆదరణకర్త అంటే ఏంటండి? ఆదరణకర్త అంటే అంత సీరియస్గా చూడకండి, ఆదరిస్తాడని. ఆదరణకర్త ఏంటి? ఇప్పుడు వీళ్ళకి ఏముంది చెప్పండి? టెన్షన్ ఉంది. ఎవరికి? శిష్యులకి. ఇప్పుడు వీళ్ళకి టెన్షన్ ఉన్నప్పుడు ఈ టెన్షన్ తగ్గించడానికి ఏం కావాలి చెప్పాలి? ఆదరణ కావాలి. ఆదరణ అంటే ఏంటి? ఆదరణ అంటే ఆదరణ అనకూడదు చెప్పండి. ఆదరణ అంటే ఏంటి? ఆదరణ ఎప్పుడు వస్తుందండి చెప్పాలి? మనకి ఆదరణ ఎప్పుడు వస్తుంది? క్రేన్ ఒక్కటి తింటే వస్తుందా చెప్పండి? మనకు ఆదరణ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది చెప్పనా? మనకు కొన్ని క్వశ్చన్స్ ఉండిపోతాయి చూసారా, కొన్ని డౌట్స్ ఉండిపోతాయి చూసారా, ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు చూసారా? ఆ క్వశ్చన్స్కి రైట్ ఆన్సర్స్ ఎప్పుడైతే దొరుకుతాయో చెప్పండి, అప్పుడు ప్రాణం తేలిగ్గా ఉంటుంది. మనకు అనుమానం ఉంటాయి చూసారా, ఆ అనుమానాలు ఎప్పుడైతే నివృత్తి అవుతాయో ప్రాణం మనశ్శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఇప్పుడు వీళ్ళకి చాలా కలవరాలు ఉన్నాయి, చాలా డౌట్స్ ఉన్నాయి. ఇన్నింటి మధ్య ఇప్పుడు వీళ్ళకి ఆదరణ ఎలా వస్తుంది? ఎలా వస్తుంది అంటే ఆయన అంటున్నాడు, ఆయన ఆదరణకర్త, ఆయన నా నామమును పంపబో పరిశుద్ధాత్మ సమస్తము మీకు బోధించి. బోధించి అంటే ఏంటి? మీకు చాలా డౌట్లు ఉన్నారు అబ్బాయి, ఆ డౌట్లన్నీ ఎవరు బోధిస్తారు చెప్పండి? ఆయన ఎందుకు ప్రభుత్వాన్ని వ్యతిరేకించలేదంటే, ఆయన ఎందుకు గవర్నర్కి వ్యతిరేకంగా నిలబడలేదంటే, ఆయన ఎందుకు మత పెద్దలకు వ్యతిరేకంగా నిలబడలేదంటే, అసలు ఎందుకు ఇదంతా అంటే అని ఇప్పుడు వీళ్ళ ప్రశ్నలన్నిటికీ జవాబు ఎవరిస్తారట? నా మాట అర్థమవుతలేదు. పరిశుద్ధాత్ముడిచ్చి వచ్చి ఇస్తాడట. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు వచ్చి ఏం కొత్త సబ్జెక్ట్ చెప్తాడు? కొత్త సబ్జెక్ట్ ఏం చెప్పడు. ఆల్రెడీ ఆయన చెప్పిన మాటలే మీకు అర్థం కాక అపార్థం చేసుకున్నారు. అసలు అది ఏంటంటే అని చెప్పండి. వీడి మైండ్లో ఉన్న మైండ్ని తీసి, బాగా వినాలి, వీడి మైండ్లో ఉన్న మైండ్ని తీసి ఆ మైండ్లో పరిశుద్ధాత్ముడు కూర్చుని విషయం అర్థం చేసుకునేలా చెప్పండి మనకి ధైర్యం ఇచ్చేవాడే పరిశుద్ధ. ఈ పరిశుద్ధాత్ముడు లేకపోతే నేను మళ్ళీ చెప్తున్నానండి, సంఘాలు నిలబడవు. ఈ పరిశుద్ధాత్ముడు లేకపోతే ఆత్మీయ జీవితం నిలబడదు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే స్నేహాలు నిలబడవు. ఈ పరిశుద్ధాత్ముడు దేవుడు లేకపోతే కాపురాలు నిలబడవు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే మైండ్ ఎలాంటిదంటే, ఏం వింటున్నావో, ఏం చూస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో, ఎవరితో ఉంటున్నావో అది అలాగే బిహేవ్ చేస్తాదే తప్ప ఏది తప్పో ఏది రైటో నీ మైండ్ ఎప్పటికీ నీకు చెప్పదు. దాన్నే బైబిల్ ఏమందంటే భ్రష్ట మనస్సు అంది.
ఆ భ్రష్ట మనిషి చేసేది నువ్వేమనుకుంటావంటే రైట్ వే అనుకుంటావు. అది రైట్ కాదురా రాంగ్ అని చెప్పాలంటే యేసు ప్రభు మాటలు నీకు పెల్ పెల్లు మన తగలాలి. ఆ పెల్ పెల్లు మన తగులుతున్నప్పుడు నీకు కలవరం వచ్చేస్తది. ఈ కలవరంలో నీకు అర్థం కాదు, ఏంటి ప్రభు నాకు అర్థం కావట్లేదంటే ఆ యేసు ప్రభు మాటలు నీకు బ్రైట్ గా అర్థమయ్యేలా ఒక ఆయన ఆ కార్యక్రమం తీసుకుంటాడు, ఆ ప్రాజెక్ట్. ఆయన పేరే చెప్పండి. ఇప్పుడు ఈ తరగతి చెప్తున్నాను, అందరికీ ఎక్కదు, నాకు తెలిసిన విషయం, అందరికి ఎక్కదు. ఎవరికో ఆత్మదేవుడు పనిచేస్తాడు. ఇది నిజం. ఎస్, ఆ ఒప్పుకోలు మీలో స్టార్ట్ అవుతుంది. నేను ఎంత చెప్పినా కొంతమందికి ఏమర్థమవుతుందో చెప్పనా? ఏమర్థమవుతుందో చెప్పనా? చెప్పిందే చెప్తాడు మళ్ళీని, ఒంటి గంట అయిపోతుంటేనే వాళ్ళకి అలాగ అర్థమవుద్ది. ఇవాళ ఏ పీతల కూర ఉండే రేటు ఇంటికాడ అది గుర్తు చేస్తుంటుంది వీళ్ళకి. అసలు ఈ డెక్కల పీతలు తెచ్చాము ఇవాళ, వదిలేస్తే బాబు. నేను అడుగుతున్నానండి, ఎక్కదండి. కొంతమందికి చాలా సీరియస్గా లెసన్ చెప్తామా, వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంటుందండి. అలా నాకు అనిపిస్తుంది, ఒరే ఏట్రా మీరు అందరూ ఇంత ఇలా చెప్తుంటే మీకు ఎలా నిద్ర వచ్చేస్తుందంటే, ఆడి మైండ్కు ఓ మైండ్ ఏడ్చింది, జేమ్స్ గడు ఏదో అలా వాగుతాడు, ఆడు నాలుగేదో చెప్పుకుంటాడు, ఆడు చెప్పుకున్న తర్వాత ఆమె అనేసి వెళ్ళిపోతే ఏదో దేవుడిని మందిరంలో ఒక గంట గదిపాం, ఇంక ఈ వారం అంతా మనకు శుభం జరుగుతుందని ఒక ఫిలాసఫీ మైండ్ ఉంటుంది తెలుసు వాళ్ళకి. చర్చికి చాలా మంది ఎందుకు వస్తారు అనుకున్నారు, ఒక గంట అక్కడ గడిపితే అంతా మంచి జరుగుతుంది, యాక్సిడెంట్లు గట్రా అవ్వకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు చెప్పండి, మోషన్స్ గట్రా అవ్వు, దేవుడు అరిగేలా చేస్తాడు మనకి, ఈ ఫీలింగ్లో ఉంటారు. అందుకే ఇలా వాక్యం మీద ఫోకస్ ఎందుకు పెట్టరు, ఎందుకు నిద్ర వచ్చేస్తుంది వీళ్ళకి చెప్పండి? వాళ్ళ మైండ్కి చెప్పండి ఓ మైండ్ ఉంది కనుక. అందుకే ప్రభు అంటున్నాడు, మీకు టెన్షన్స్ అన్ని ఎప్పుడు పోతాయంటే నా శిష్యులారా మీకు చెప్తున్నాను, ఆయన వస్తే గాని చెప్పండి మీ బుర్రలో పనిచేయవు. ఆయన వస్తాడు, మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటి చెప్పండి జ్ఞాపకం చేయడం అంటే ఆ మాట ఎందుకన్నాడంటే అని జ్ఞాపకం చేస్తాడు. ఈ మాట ఎందుకన్నాడంటే అని ఆయన అనిన మాట చెప్పండి ఈయన జ్ఞాపకం చేస్తాడు. ఇదేంటి ఈయన జ్ఞాపకం చేస్తే గాని బుర్రలకు ఎక్కదంటే ఎక్కదు. ఎందుకు? వాళ్ళ సిచ్యువేషన్ అలా ఉంది కనుక. మళ్ళీ ఈయన వచ్చి జ్ఞాపకం చేయాల్సినంత పరిస్థితి వస్తుందంటే వీళ్ళకి ఎందుకు ఎక్కట్లేదు? వాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు కదా. ఇంకా చూడండి, అలా చెప్పుకొస్తూ చెప్పుకొస్తూ 15వ అధ్యాయంలో మొదటి వచనంలో ఏమంటున్నాడు? నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను. ఇదేంటి మళ్ళీ ఇప్పటికే సబ్జెక్ట్ అర్థం అవ్వలేదంటే మళ్ళీ కొత్త సబ్జెక్ట్ ఏంటి? వాళ్ళకి ఎలా ఉండి ఉంటదండి ఆ రోజు చెప్పండి, మీరు మామూలుగా ఆలోచించండి. అనవసరంగా వచ్చారు వాళ్ళు వదిలేసి అనుకోరండి.
ద్రాక్ష తీగ అంటాడు, ద్రాక్షవల్లి అంటాడు, స్థలాలు ఎక్కడ లేవంటాడు, అక్కడ ఉన్నాయంటాడు, లోక సంబంధమైన విషయాల మీద మనసు ఎట్టకండి అంటాడు, ప్రభుత్వాలకి పన్ను కట్టమంటాడు, మనం వెళ్ళి వాళ్ళు నరికేద్దాం అనుకుంటే ఎవరిని నరకకూడదు, నరకానికి పోతాడు అంటాడు. ఆడొచ్చి మనల్ని తిడుతున్నా ఇయ్యపు కొట్టారు, ఇయ్యపు కూడా చూపించమంటాడు. ఇవన్నీ పైగా పైన ఎంత చెప్తున్నాడు. చెప్పిన తర్వాత ఏమంటున్నాడు? నేను నిజమైన చెప్పండి ద్రాక్షవల్లిని. అంటే ఇవన్నీ ఎందుకు అంటున్నాడు? నేను నిజమైన ద్రాక్షవల్లిని ఈ వచ్చిన అంటే 14 అధ్యాయం సబ్జెక్ట్ అయిపోయినట్టు 15 అధ్యాయం వచ్చేసరికి ఏమంటున్నాడు? నేను నిజమైన ద్రాక్షవల్లిని, నాలో ఫలింపని ప్రతి తీగను కట్ చేస్తాను. అంటే దాని అర్థం ఏంటండి? ఇప్పుడు నేను ఎలా ఉన్నానో చెప్పండి, నేను ఏ స్టాండింగ్స్ లో మాట్లాడుతున్నానో మీరు అదే స్టాండింగ్ లోకి వస్తేనే నాతో ఉంచుకుంటాను. మీకు ఆ స్టాండింగ్ రాకపోతే చెప్పండి కట్ చేసి నరకానికి పంపిస్తాను. అర్థమవుతుందా? అర్థమైందని అనుకుంటున్నా. నేను ఎలాగైతే నేను ఏం మాట్లాడుతున్నానో గ్రహించండి, నేనేం చెప్తున్నానో గ్రహించండి. నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు కూడా ఏం చేయాలంటే అలానే ఫలించాలి. ఆ స్టాండింగ్స్ లోకి మీరు రాకపోతే నాలో ఈ విధముగా ఫలించని ప్రతి చెట్టు చెప్పండి, ప్రతి తీగే కట్ చేసేస్తా అన్నాడు. వీళ్ళు ఎలా ఫలించాలనుకుంటున్నారు? యేసు ప్రభువుని నమ్ముకున్నాం, ఆ 4 ఎకరాలు మాయే. యేసు ప్రభువుని నమ్ముకున్నాం, పిలాతు ఇంటి ముందే ప్యాలెస్ కట్టేద్దాం అనుకుంటున్నారు. ఎవరు చెప్పండి? యేసు ప్రభువుని నమ్ముకున్నాం, ఇంకా మామూలుగా ఉండదురా అబ్బాయి, ఇంకా గవర్నమెంట్ మందే. ఎవరు వాళ్ళ ఫీలింగ్లు చూడండి. యేసు ప్రభువు నమ్ముకున్నాం. అందుకే శిష్యులు ఏమంటారు చెప్పనా? ప్రభువా, దేవుని రాజ్యం ఎప్పుడు అనుగ్రహిస్తావు అంటే ఏంటి? గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈయనకో ఎంపీ సీటు, ఆయనకో ఎమ్మెల్యే సీటు, ఆయనకో ముఖ్యమంత్రి పదవి, ఈ ఫీలింగ్లో ఉన్నారు ఎవరు? శిష్యులు. అందుకే ఏమంటున్నారు? మన గవర్నమెంట్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు ఎవరు? శిష్యులు. మన గవర్నమెంట్ ఎప్పుడు వస్తుందంటే అప్పుడు ప్రభు అన్నాడు, గవర్నమెంట్ రాదు ఏమి రాదు, ఆ టైం కూడా నాకు తెలియదు, నోరు మూసుకుండి అన్నాడు. ఇవన్నీ వాళ్ళకి ఎలా ఉన్నాయండి? అప్పుడు అన్నాడు, మీరు గనక ఇలా ఉండకుండా స్థలాలు కొంటాము, పొలాలు కొంటాము, ఉద్యోగాల్లో డబ్బులు ఇన్కమ్ బాగా పోగేస్తాము, ఇదిగో లోక సంబంధంగా ఎదుగుతాం, స్థితిగతులు, ఇలాంటి థాట్స్ అన్ని మీకు డెవలప్ అయ్యాయి అంటే మళ్ళీ చెప్తున్నాను, ఈ ఫలములు ఉంటే మీరు నాకు సంబంధం లేదు. నాతో ఉండాలి అంటే పొలాలు అమ్మేయాలి చెప్పండి, ఇల్లు అమ్మేయాలి, ఆరోగ్యం కూడా పాడైపోద్ది, చివరికి నాన్నవారే నిన్ను నిలేసేస్తారు, నీ కుటుంబీకులే నీకు వ్యతిరేకమైపోతారు. ఇన్నిటికి నువ్వు ప్రిపేర్ అయితే నాతో నువ్వు రాగలవా అని అడిగాడు ఆయన. దానికి ఎవడైతే మెంటల్గా ప్రిపేర్ అవుతాడో వాడు నా యందు ఫలిస్తాడు అన్నాడు. 6వ వచనంలో ఏమంటున్నాడు చూడండి, 16వ అధ్యాయం, క్షమించండి క్షమించండి క్షమించండి, 16వ అధ్యాయం మొదటి వచనం, 16 అధ్యాయం మొదటి వచనం.
మళ్ళీ సబ్జెక్ట్ చెప్పాక ఏమొచ్చిందంట చెప్పండి? మాట్లాడితే ఏమొచ్చేస్తుందంట? వీళ్ళకి పదే పదే వచ్చేసేది ఏంటంట? అభ్యంతరాలు. అభ్యంతరాలు అంటే డౌట్లు, కలవరం. ఇదేంటి ఈ నమ్ముకుని ఎలాగైపోయామేంటి, ఏంటి మన జీవితం ఎటుపోతుంది, రేపు పొద్దున్న ఏంటి? చాలా మంది సేవలో ఉన్న వాళ్ళకి అతిపెద్ద పెద్ద ప్రశ్న ఏంటి చెప్పినా, రేపేంటి, రేపేంటి? శ్మశానం ఏముండదు, శ్మశానం. రేపేంటి, రేపొద్దున ఇదిగో వీళ్ళందరూ మానేస్తే ఏంటి, ఏంటి ఏముందో ఉంటే చెప్తాం, లేకపోతే మనం మనమే చెప్పుకుంటాం. ఏంటి ఈ డౌట్స్ అన్ని చూసారా? వాళ్ళకు కూడా కలవరం, మళ్ళీ అభ్యంతరాలు. ఏంటి ఇలా అంటాడేంటి, ఫలించకపోతే అంటే ఇప్పుడు అందరినీ కట్ చేసుకుని ఈయన దగ్గరికి వస్తే ఈయన చెప్పినట్టు లేకపోతే ఈయన మనల్ని కట్ చేస్తాను అంటున్నాడేంటి? ఈ డౌట్స్ అన్ని వాళ్ళకి అయినా అభ్యంతరం కలగకుండా, మీకు అభ్యంతరం కలగకుండా వల్లని ఈ మాటలు మీకు చెప్తున్నాను. ఏం చెప్తావు ప్రభు ఈ మాటలు అంటే చెప్తున్నాడు చూడండి. అభ్యంతరం కలగకుండకూడదంటే ఈ అవసరాలు, ఈ తీర్పులు, ఈ పరిస్థితులు అన్ని చూసి వాళ్ళ కలవరం స్టార్ట్ అయిపోయింది. 6వ వచనంలో నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయంలో దుఃఖం తగ్గిరు. ఇలాగే చెప్పమన్నాడు చెప్పండి ఆయన. మీరేదో మనశ్శాంతి కోసం వస్తారు, ఉన్న మనశ్శాంతి పాడు చేస్తాం చెప్పండి మేము. ఎందుకంటే సత్యం అది చెప్తుంది. మీరేమంటారు? ఇల్లు లేదని ఏడుస్తారు. మేమంటాం ఇక్కడ నిలబడి ఈ లోక సంబంధమైన ఇల్లు కోసం వేడకు, నీ ఇల్లు పరలోక మందు ఉందా నీకు ఎలా ఉంది ఛీ అన్నట్టు ఉంటది నీకు. ఉద్యోగం కోసం దేవుడి దగ్గరకు వస్తావు, దేవుడు మంచి ఉద్యోగం ఇస్తాడని. దేవుడు ఏమంటాడు? ఈ ఉద్యోగాలు సద్యోగాలు ఇవన్నీ కాదు, దేవుని చిత్తం ఏంటో ముందే గ్రహించాను. కానీ నువ్వు సీరియస్గా ఉద్యోగం కోసం ఉంటావు, నీకెలా ఉంటది? ఎక్కసంగా ఉంటది. అందుకే వాళ్ళ కలవరం ఈ సబ్జెక్టులన్నీ వాళ్ళకి ఇబ్బంది కొట్టినాయి. 6వ వచనంలో చెప్తున్నాడు చూడండి, నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయం ఇంకా దుఃఖంతో నిండిపోయి ఉంది. అయితే నేను చెప్పేది నిజం రా అయ్యా, మీకు అర్థమవుతుందో లేదో కానీ నేను చెప్పేది నిజం, ఇది వాస్తవం. నేను చెబుతున్నది ఒకసారి గ్రహించండి. అయితే నేను మీతో సత్యం చెప్తున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరం. నేను ఎల్లని ఎడల చెప్పండి ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళాలి, నేను వెళ్ళిపోతేనే మీకు టెన్షన్ వస్తుంది, కానీ నేను వెళ్ళాలి. నేను వెళితేనే మీకు ప్రయోజనం. నేను వెళితే ఆదరణకర్త వస్తాడు. ఎందుకు? నేను వెళ్ళకపోతే ఆదరణకర్త రాడు. ఆదరణకర్త రాకపోతే మీ మైండ్ చెప్పండి, నేను ఎంత చెప్పినా మీకు అలా ఉంటది. ఇప్పుడు మీ మైండ్లో ఉన్న మైండ్ సెట్ మారాలి అంటే ఖచ్చితంగా ఆయన మీలోకి రావాలి. ఆయన అదృశ్యంగా ఉంటాడు కనుక ఆయన మీలోకి వస్తాడు. ఆయన వస్తే గాని మీ మైండ్ మారదు. మీ మైండ్ మారాలంటే ఖచ్చితంగా ఆయన రావాలి. నేను ఆయన రావాలనే కోరుకుంటున్నాను. ఆత్మదేవుడు వస్తే గాని ఆత్మీయ విషయాలు మీ బుర్రకెక్కు. మీకు ఎంత చెప్పినా మీకు నేనేం చెప్తున్నాను మీ బుర్రలో పంచి. అందుకే 12వ వచనంలో ఏమంటున్నాడు చూడండి, నేను మీతో చెప్పవలసిన ఇంకను అనేక సంగతులు గలవు, మీకు ఇవే అర్థం అవట్లేదు. చెప్పండి. ఇక మిగిలిన సబ్జెక్టులు చెప్తే నువ్వు వెళ్ళి పేతురుని కొడతావు, పేతురు వచ్చి నిన్ను కొడతాడు, ఒకరినొకరు కొట్టుకుని అలా రాళ్ళు ఇచ్చి కొట్టుకుంటూ వెళ్ళిపోతారు. నేను ఎందుకు మీకు అర్థం అవ్వట్లేదు? ఇప్పటికే మీరు గ్రహించట్లేదు, మీకు అర్థం అవ్వట్లేదు. కానీ మీకు గ్రహింపకపోయినా నేను చెప్తాను, మీకు అర్థమయ్యేలా మరొక ఆయన వచ్చి చెప్తాడు. ఆయన అర్థమయ్యేలా మీకు చెప్పి బోధిస్తాడు. మీరు గమనించండి, ఆయన వస్తాడు, ఆయన బోధిస్తాడు. ప్రస్తుతానికి మీకు ఏం అవసరమో అవే చెప్తాను. కొన్ని కొన్నిసార్లు అండి వాళ్ళకి ఎక్కట్లేదు అనుకోండి, చెప్పకూడదండి. ఇంకా ఎందుకు చెప్పినా వాళ్ళకి అర్థం కానప్పుడల్లా మనం చెప్పామనుకోండి, చివరికి ఎవరు తప్పుడు వ్యక్తులు అవుతారు చెప్పండి? మనమే తప్పుడు వ్యక్తులు అవుతాం. చెప్పకూడదు, మౌనంగా ఉండిపోయినంత ఉత్తమం లేదు. యేసుప్రభువారు కూడా చెప్పాడు, చెప్పాడు. ఇంక చాలా ఉన్నాయి మీకు అర్థమవు, కానీ ఆయన వచ్చిన తర్వాత చెప్తాడు. ఎవరు? పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత చెప్తాడు. ఏమని చెప్తాడు? అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధించడు, వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును. ఆయన ఏది బోధింపక సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును. ఆయన వచ్చిన తర్వాత అసలు విషయాలు ఏంటో ఆ రోజు మీకు అర్థమవుతాయి. అప్పటి వరకు నేను ఎంత చెప్పినా మీకు అర్థం కాదు. వచ్చి ఏం చేస్తాడు? 8వ వచనంలో ఉంది చూడండి. ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పింపజేయును. బాగా వినండి, చాలాసార్లు చదివాం, బాగా వినండి. పాపమును గూర్చి, తీర్పును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును. మీకేమైనా డౌట్ వచ్చిందా వచనం చదువుతున్నప్పుడు? ఎవరిని చివరిని ఒక మాట చూడండి. పాపాన్ని గుచ్చి ఒప్పిస్తాడంటే బానే ఉంది, నీతిని గుచ్చి ఒప్పిస్తాడంటే బానే ఉంది, తీర్పును గుచ్చి ఒప్పిస్తాడంటే బానే ఉంది. ఎవరిని ఒప్పిస్తాడంట? ఎవరిని ఒప్పిస్తాడు? నేను అడుగుతున్నాను, పరిశుద్ధాత్ముని లోకం ఎరుగుతుందా? నా మాటలు అర్థమవుతుంది లేదు. పరిశుద్ధాత్ముని లోకము ఎరుగుతుందా? లోకం గుర్తిస్తాదా? లోకము ఎరుగని పరిశుద్ధాత్ముని ఎరుగని లోకాన్ని ఎవరు ఒప్పిస్తారట? జరిగే పని అది. అందుకే మూలంలో ఏముంటదంటే, ఇక్కడ లోకాన్ని ఒప్పిస్తాడని ఉండదు. బాగా వినండి, లోకాన్ని ఒప్పిస్తా ఉండదు. మూలం యొక్క సారం ఇలా ఉంది, లోకాన్ని ఒప్పిస్తాను. ఎందుకంటే లోకం ఆయన నమ్మలేనప్పుడు లోకం ఎలా ఒప్పుకుంటదండి? నీతిని గుచ్చి, పాపను గుచ్చి, తీర్పును గుచ్చి. అయ్యో మేము పాపాత్మలు దుర్మార్గం ఒప్పుకుంటారా లోకం? వాళ్ళు ఒప్పుకోరు. మూలం సారం ఏముందంటే లోకాన్ని ఒప్పింపజేస్తాడని కాదు. మూలం ఏముందంటే లోకము తప్పుడు లోకం అని ఎవరిని ఒప్పింపజేస్తాడు చెప్పండి?
యేసు ప్రభుని వాక్యాన్ని ఎవరైతే దగ్గరగా వచ్చి వెంబడిస్తారో చెప్పండి, వాళ్ళని ఒప్పింపజేస్తాడు. ఇక్కడ ఎవరిని ఒప్పింపజేస్తాడు చెప్పనా? శిష్యులైన మిమ్మల్ని ఒప్పింపజేస్తాడు. ఏమని ఒప్పింపజేస్తాడు? లోకము తేడాగా ఉంది, ఆ లోకంలో నిలబడి మీరు తేడాగా చెప్పండి ఆలోచించకండి అని లోకాన్ని బాగా వినండి, లోకమే తప్పుడు లోకమని ప్రూవ్ చేస్తాడు. ఎవరికి? యేసుక్రీస్తు వారు. అంటే లోకాన్ని ఒప్పింపజేయడం కాదు, లోకం తప్పుడు లోకమని ఎవరిని ఒప్పింపజేస్తాడు? ఆయన కొరకు ఎదురు చూసి ఆయన రక్షణలో ఎంతో కొంత పాలు పంపులు పొంది ఆయన వాక్యాన్ని విని ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకుంటారో చెప్పండి, వాళ్ళకు ఒక విషయం ప్రూవ్ అవుద్దట, వాళ్ళకు ఒక విషయం రుజువైపోద్దట. ఆ విషయం ఏంటో తెలుసా? ఎస్, లోకం చాలా తేడాగా ఉందని అర్థం అవుతుంది, సమాజం చాలా తేడాగా ఉందని. అందుకే మీరు చూడండి, 15 సంవత్సరాల క్రితం మనల్ని ఈజీగా పాడు చేయొచ్చు ఎవరైనా. కానీ 15 సంవత్సరాల తర్వాత, ఇప్పుడు నన్ను పోల్చుకొని చెప్తున్నాను, 20 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నన్ను కదపమని చెప్పండి, చాలా కష్టం అవుద్ది, చాలా కష్టం అవుద్ది. ఎందుకు అవుద్ది చెప్పనా? లోకం ఏంటో నాకు చెప్పండి అర్థమైపోయింది. అంత ఈజీగా ఇప్పుడు దేవుళ్ళో బలపడి పరిశుద్ధాత్మలో బలపడిన వాడిని అంత ఈజీగా లోకం ప్రభావితం చేయలేదు. కానీ కొంతమంది అంటారు, అన్నయ్య చాలా వాక్యం వింటున్నాను అన్నయ్య, ఉండలేకపోతున్నాను అన్నయ్య, అనే వాక్యం వింటున్నాను అన్నయ్య, సరిగ్గా ప్రార్థించలేకపోతున్నాను అనే సంఘానికి వస్తున్నాను అన్నయ్య, చూడకుండా ఉండలేకపోతున్నాను అనే ఉంటున్నాను అన్నయ్య, ఇలా మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకు ఉండలేకపోతున్నావు? ఆత్మదేవుడు ఇంకా నీకు రాలేదు కనుక ఉండలేకపోతున్నావు. పరిశుద్ధాత్మ నీకు వస్తే నీకు ఏది ప్రూవ్ అవుతుందో తెలుసా? లోకము ఫ్రాడ్ అని ప్రూవ్ అవుతుంది నీకు. లోకం తప్పుడు లోకం అని పరిశుద్ధాత్మలు ఒప్పింపజేస్తారు. రేయ్, ఇక్కడ ఏది నీకు మంచి లేదురా, ఆ సన్నాసిగాలతో నీకు మంచి లేదురా, ఈ స్నేహితులతో నీకు మంచి లేదురా, ఆ పార్కుల్లో నీకు మంచి లేదురా, ఈ సినిమాల వల్ల నీకు ఉపయోగం లేదురా, లోకమంతా ఎక్కడ చూసినా పాపంతో నిండిపోయిందిరా అని నీకు ధృవీకరణ చేసి పాపాన్ని లోకాన్ని ప్రూవ్ చేస్తాడు. నీకంటే నీకు అర్థమైపోద్ది, లోకము చెడ్డ లోకము, లోకంలో మంచి ఏమీ లేదని నీకు అర్థమవుతుంది. ఇది ఎప్పుడు నీకు అర్థమవుతుందో తెలుసా? పరిశుద్ధాత్ముడు వస్తే అర్థమవుద్ది. చాలా మందికి తెలియట్లేదు, నేను ఎందుకు భక్తిగా ఉండలేకపోతున్నాను, నేను ఎందుకు బైబిల్ అర్థం చేసుకోలేకపోతున్నాను అంటే ఎందుకెందుకు కాదు, పరిశుద్ధాత్మని పొందుకోలేకపోతున్నా కనుకే నీకు ఎంత చెప్పినా బుర్రలకెక్కదు. ఈ చెప్పిన వాక్యం ఇతనికి అర్థమవుతుంది, ఇతనికి అర్థమవుతుంది, అతనికి అర్థమవుతుంది, నీకెందుకు అర్థమవట్లేదు? ఇక్కడున్న ఆత్మీయ తీవ్రత ఈమెకు అర్థమవుతుంది, ఈమెకు అర్థమవుతుంది, నీకెందుకు అర్థమవట్లేదు? ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఈ వ్యక్తికి అర్థమవుతుంది, ఈ వ్యక్తికి అర్థమవుతుంది, నీకెందుకు కూర్చోవాలనిపించట్లేదు? లేదు, నీకు ఆత్మ లేదు. ఇంత వాక్యం చెప్పిన తర్వాత నీకు మళ్ళీ లోకం చూడాలనిపించకూడదు, అయినా పర్లేదు అనిపిస్తుందంటే ఇంకా లోకం ఎక్కడో మంచిదన్న ఫీలింగ్లో ఉన్నావు నువ్వు. సినిమా చూడొచ్చు, మంచి సినిమా చూడొచ్చు అంటున్నావంటే నీకు ఇంకా సినిమాల మీద ఒపీనియన్ పోలేదు, నీకు ఇంకా ప్రూవ్ అవ్వలేదు నీకు.
నీకెక్కడ చూడండి అందరూ వస్తారు, ఉండలేకపోతుంది. ఎందుకు ఉండలేకపోతున్నావు? రక్షణ పొందావా? రొట్టె ఇరుస్తున్నావా? ద్రాక్షరసం తాగుతున్నావా? సహవాసంలో ఉన్నావా? ఎందుకు ఉండలేకపోతున్నావు? ఎందుకు ఇంకా అలా నీకు ఎందుకు చూడాలనిపిస్తుంది? ఎందుకు చేయాలనిపిస్తుంది? ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడాలని ఎందుకు అనిపిస్తుంది? కారణం ఒక్కటే, నీలో గుర్తుపెట్టుకో, నీ మైండ్ ఇంకా ఏదో ఆలోచిస్తుంది, ఏదో పరిస్థితుల్లో ఉన్నావు, ఆ పరిస్థితుల ప్రభావంలోంచి నువ్వు దేవుని చూస్తున్నావు. నీకు ఇంత సత్యం చెప్తుంటే నీ బుర్రకు రుచించట్లేదు, నీకు రుచిగా అనిపించట్లేదు, వినాలనిపించట్లేదు అంటే నీకు ఆత్మదేవుడు పనిచేయట్లేదు. చాలా మంది పరిశుద్ధాత్మ కానీ ఏమనుకుంటున్నారంటే ఏదేదో అనుకుంటున్నారంటే ఆయన వచ్చి ఏమి చేయడండి, గుర్తుపెట్టుకోండి. ఆయన ఏమి చేయడండి మళ్ళీ ఇంకోటి అనుకోకండి. ఆ పరిశుద్ధాత్ముడు వచ్చి మీరు అనుకుంటున్నది ఏమి చేయడండి. ఆయన వచ్చి ఏం చేస్తాడు చెప్పనా? రిజరెక్షన్ బాగా వినాలి. పునరుత్థానంలో యేసు ప్రభు పునరుత్థానం చెందినప్పుడట ఎలా లేపబడ్డాడని బైబిల్లో అపోస్తలుల కార్యంలో రాయబడింది. పరిశుద్ధాత్మ శక్తితో, పరిశుద్ధాత్మ శక్తితో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచాడట. బాగా వినండి, పరిశుద్ధాత్మ శక్తితో శరీరాన్నే కాదంట పరిశుద్ధాత్ముడు లేపేది. చెప్పండి, నీ పతనమైపోయిన హృదయాన్ని, నీ పతనమైపోయిన మెదడుని, దీన్ని కూడా మళ్ళీ పునరుద్ధానం చెందిస్తాడు. అంటే బతికుండగానే కొత్త మనసు ఇస్తాడు, బతుకుండగానే కొత్త హృదయాన్ని ఇస్తాడు, బతుకుండగానే ఒక మంచి మనిషిని చేస్తాడు. ఒకప్పుడు ఇవే కళ్ళు అక్కడ నీకు చాలా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది ఆ బ్రాందీ షాప్ దగ్గర. ఇప్పుడు నువ్వు మారావనుకో, ఆ బ్రాందీ షాప్ దరిదాపులు కూడా నీకు వెళ్ళాలనిపిస్తుంది. నీకెందుకు నీకు అలా నీకు ఇంకా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి నీకు ఇంకా ఏవో లాగుతున్నాయంటే చెప్పండి, నువ్వెవరి గ్రావిటీలోకి రాలేదు చెప్పు. పైకి ఎత్తడ పూత పూసుకుని తిరుగుతున్నావు, పాట చెప్పండి, ప్రార్థన చెప్పండి, హల్లెలూయా చెప్పండి, స్తుతులు, ఇలాంటి ఇత్తడి పూతలు పూసుకుని తిరుగుతున్నావు. బయటే కడుగుతున్నాను తప్ప చెప్పండి, లోపల వైద్యం చేయడానికి ఇష్టపడలేదు. లోపల వైద్యం జరిగితేనే బయటికి ఆ రసి రావడం తగ్గిపోద్ది. బయటికి అడిగే పని ఉండకూడదంటే యేసుప్రభు అన్నాడు, మీరు ఈ మెటీరియల్స్ కోసం ఆలోచిస్తున్నారు కానీ ప్రమాదకరమైనది లోపల ఉంది, ముందు దాన్ని మార్చాలి. దాన్ని ఎవరు మారుస్తాడు? నీ డాక్టర్ మార్చడు, నీ ఫ్యామిలీ డాక్టర్ మార్చడు, ఎవ్వరు మార్చడు. దాన్ని మార్చే శక్తి ఒక్కరికి ఉంది, పరిశుద్ధాత్మునికి మాత్రమే. అందుకే దేవుడు రక్షణ తీసుకుంటే దేవుడిచ్చే గొప్ప బహుమానం ఏంటో తెలుసా? మళ్ళీ ఎనిదిరిగిపోకుండా చెప్పండి, పరిశుద్ధాత్ముడు అనే వరాన్ని మనకి ఇస్తాడు. ఎందుకు? ఇంకా స్టాండింగ్ లో నువ్వు ఖచ్చితంగా ఉంటావని. నీకు సరి అయిన రక్షణ లేకుండా ఉంటే, నీకు పరిశుద్ధాత్మ లేకపోతే నువ్వు బాప్టిజం తీసుకుంటావు, తర్వాత వారమే నీకు నచ్చింది చేస్తావు. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పరిశుద్ధాత్మను అడగండి. అడగాలండి పరిశుద్ధాత్మ అంటే బైబిల్ దేవుడు అన్నాడు, అడగండి, ఎతకండి, తట్టండి, ధారాళంగా అనుగ్రహిస్తా అన్నాడు. ఎవరి కోసం చెప్పిన మాటలు అవి?
అడగండి అనగానే ఒక ఉద్యోగం అడగమని కాదు, అడగండి అనగానే మంచి అత్తగారిని ఇమ్మని కాదు, అడగండి అనగానే మంచి మామయ్య గారిని ఇమ్మని కాదు. అడగండి అంటే ఆ టెక్స్ట్ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఎవరిని అడగమంటున్నాడు? అడుగుడి, వెతుకుడి, తట్టుడి, ధారాళంగా ఇస్తాడు. ఏం అడగాలి, ఏం వెతకాలి? ఆ టెక్స్ట్లో పరిశుద్ధాత్మని అడగండి. ఎవరిని అడగాలి? పరిశుద్ధాత్మని అడగండి. ఆ పరిశుద్ధాత్మని అడిగితే బాగా వినాలి, నీ దేవుడు నిన్ను ఎలా జీవింపజేయాలో, ఎలా ఒప్పింపజేయాలో, అసలు వాక్యం ఏం చెప్తుందో, లోకంలో ఒక స్థితిగతులు నిలబడినప్పుడు ఆ విషయాన్ని నువ్వు ఎలా ఫేస్ చేయాలో, దాన్ని ఎలా డీల్ చేయాలో, అన్ని విషయాల నుంచి నువ్వు ఎలా బయటికి రావాలో, ఎలా తట్టుకోవాలో, ఎలా ఎదురు నిలబడాలో అన్నీ నీకు అర్థమవుతాయి. అందుకే మీరు ఏం అడిగినా అడగకపోయినా పర్లేదండి. మీరు డబ్బులు అడిగినా అడగకపోయినా పర్లేదు, వస్తువులు అడిగినా అడగకపోయినా పర్లేదు, మీరు ఏం అడిగినా అడగకపోయినా పర్లేదండి. కానీ ఖచ్చితంగా మాత్రం ఒకటి అడగండి. ప్రవక్తలకి ఏ ఆత్మనైతే ఇచ్చావో, అపోస్తులకి ఏ ఆత్మనైతే ఇచ్చావో, పునరుత్థాన శక్తిలో ఏ ఆత్మనైతే ఉపయోగించావో, ఈ సృష్టి నిర్మాణానికి ఏ ఆత్మనైతే ఉపయోగించావో, పరలోకమందున మా తండ్రి ఆ పరిశుద్ధాత్మని మాకు కూడా అనుగ్రహించవయ్యా అని అడగండి. మీ బ్రతుకులో మళ్ళీ చెప్తున్నాను, ఎంత ఆనందాన్ని మీరు చూస్తారో. ఎంత పెద్ద విషయాలు వచ్చేసినా అంత పెద్ద టెన్షన్లు ఏమనిపించు. రానే రానే చూసుకుందాం అనిపిస్తుంది, జరగనే. ఎందుకురా నీకు ఆ మొండిధైర్యం ఎలా వస్తుందంటే వస్తుంది. అదే కదా మన పాట, రానే ఎన్నైనా అన్నే. అవన్నీ ఎలా ఫేస్ చేయగలుగుతాం? మరణం వచ్చి ఇలా నిలబడినా అదో రకమైన ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం ఎవరు ఇస్తారు చెప్పనా? పరిశుద్ధాత్మ. అందుకే ఆయన పేరేంటి చెప్పనా? ఆయన పిరికితనం గల ఆత్మ కాదు, చెప్పండి, ఆయన ధైర్యం ఇచ్చే ఆత్మ. ఆత్మను అడగండి. జీవితాన్ని ఎలా లీడ్ చేయాలో, సమాజాన్ని ఎలా తప్పుడు లోకమని ప్రూవ్ చేయాలో నీకు అర్థమవుద్ది. నువ్వు దేవుళ్ళు ఎలా ఉండాలో నీకు అర్థమవుద్ది. ఎక్కడ ఎలా జీవించాలో నీకు అర్థమవుద్ది. అందుకే ఈ పరిశుద్ధాత్మ సిరీస్ జరిగినంత కాలం నెగ్లెక్ట్ చేయకండి. ఈయన గూర్చి ఎంత బాగా నేర్చుకుంటే నీ లైఫ్ నీకు అంత బాగా అర్థమవుద్ది. ఈయన గూర్చి నువ్వు ఎంత అశ్రద్ధ చేస్తే, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు దేవుడు చెప్పినట్టు నడవు. నీ మైండ్కు మైండ్ ఉంటుంది, ఆ మైండ్ చెప్పినట్టే ఎప్పటికీ నడుస్తావు. ఆ మైండ్ నిన్ను చివరికి తీసుకెళ్లేది నాశనానికి నడిపిస్తుంది. అప్పుడు ఏలు కొరుక్కుంటావు, అయ్యో అనవసరంగా అలా చేయకుండా ఉండాల్సిందంటే ఎవడేటి చేసింది అలాగా, అయ్యో అలా చేయకుండా ఉండాల్సిందంటే ఎవడ అలా చేసింది చెప్పండి, నువ్వే చేసావు. మళ్ళీ ఏమంటున్నావు? అలా చేయకుండా ఉండాల్సింది అంటున్నావు. మరి ఆ చేయకుండా ఉండాల్సిందన్న నువ్వే ఇప్పుడు ఇలాగంటున్నావు. మరి అప్పుడు ఎందుకు చేసావు? అప్పుడు చేసింది ఎవరు? ఈడే. మరి ఇప్పుడు ఎలా అంటుంది ఎవడు? ఈడే. మరి ఈయన అలా చేయించింది ఎవరు? ఇదే ఈ మైండే. దాన్ని కానీ ఫాలో అయ్యేవో నష్టపోతావు. నీ మైండ్ ఫాలో అవ్వకు. నీ ఆత్మదేవుడు ఏం చెప్తున్నాడో, నీ వాక్యం ఏం చెప్తుందో, ఆ రెండిటి మీద నువ్వు నిలబడగలిగితే నీ ఆత్మీయ జీవితం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిత్యత్వాన్ని ఖచ్చితంగా స్వతంత్రించుకుంటాది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.